ఇప్పుడు పశ్చాత్తాపడి లాభం ఏమిటి నాన్నా? నేనెంత చెప్పినా వినకుండా మీరంతా విజయ్ని అనుమానించారు. నా ప్రాణానికి తన ప్రాణం ఒడ్డిన ఆ సాహస వీరుణ్ణి నిందించారు, దూషించారు. ఇప్పుడు నా విజయ్ ఏ స్థితిలో ఉన్నాడు, ఎక్కడున్నాడు?
ఆహా ఆహా, మగ పురుషుడు
ఓహో ఓహో, ఆ కొట్టుకొచ్చినాడే,
పాపం తడిసిపోయినాడే.
పొడి చోటికి మార్చేస్తే
తడి బట్టలు మార్చేద్దాం,
అల్లరి చేసి చూపిద్దాం.
చిల్లర ఆటలు పట్టిద్దాం.
ఎవరిది? అదృశ్యంగా దొంగ దెబ్బ కొట్టడం కాదు, ధైర్యం ఉంటే బయటపడి కొట్టండి.
బయటపడం బయటపడం,
చెప్పుకో చెప్పుకో, కనిపెట్టి చెప్పుకో.
పట్టుకో పట్టుకో, వీలైతే పట్టుకో.
అయ్యో అయ్యో,
వదిలే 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 వదిలే.
ఎవరు మీరు?
అల్లరి దెయ్యాలం, అల్లల్లరి దెయ్యాలం.
అల్లరి మొగుడు అల్లరి పెళ్ళాం,
అల్లరి దెయ్యాలా?
నువ్వు మమ్మల్ని చూసి భయపడి పారిపోలేదు గనక సాహసివే.
మాకు సహాయం చేయగల సమర్థుడివే.
ఏమిటా సహాయం?
మేము భైరవుడనే మాంత్రికుని కొలువులో దెయ్యాలం.
భైరవుడా?
ఆ, అతడు నీకు తెలుసా?
నా ప్రేయసిని బలివ్వడానికి ప్రయత్నించింది ఆ దుష్టుడే.
అలాంటి చేష్టలు వద్దన్నందుకే వాడికి మా మీద కోపం వచ్చి
మమ్మల్ని ఒక జాడీలో బిగించి ఈ ఎడార్లో పారేశాడు.
అలా ఎన్నాళ్ళు ఆ దాడిలో ఊపిరాడక అవస్థ పడగా పడగా ఓ గుడ్డివాడి ఈ ఎడారిలోకి వచ్చాడు. ఓహో ఓహో, వీరాధి వీరా,
సాహో సాహో సహాయ సూరా,
ఎవరు? ఎవరది?
దెయ్యాలం, అల్లల్లరి దెయ్యాలం.
అల్లరి మొగుడు అల్లరి పెళ్ళాం.
సహాయసూరా, ఇన్నాళ్ళకి మమ్మల్ని జాడీ నుంచి విడిపించావు. ఏం కావాలో అడుగు.
మాకు సహాయం చేసిన వాళ్ళకి తిరిగి సహాయం చెయ్యడం మా దెయ్యాల వంశాచారం. ఏ
నాకు నాకు ఆకలి, ఎన్నాళ్ళగాను తిండి లేక మాడిపోతున్నాను. తినటానికి ఏమైనా?
అంతే కదా. ట్రింగ్ ట్రింగ్.
ట్రింగ్ ట్రింగ్ తిను.
కడుపారా తిను.
పళ్ళు పళ్ళు పళ్ళు, కమ్మని వంటకాలు.
ఓరి తుచ్చుడా, నా ఇష్టదైవమైన తుంబురుని ఆలయములో ప్రవేశించి ఆహారము సేవింతువా? సంగీత నిలయమునే అపవిత్రము చేసితివి.
సంగీత బ్రహ్మ తుంబురదేవునాలయమా? క్షమించండి, అంధత్వంలో కన్ను తెలియక పీఠాన్ని గమనించలేకపోయాను.
నీవు చేసిన ఈ అపచారము క్షమింపరానిది. జీవితాంతము నీకు ఆహారము దక్కకుండా చేయుదును.
ఇక అక్కడి నుంచి మేము అతనికి రోజు ఆహారం ఇవ్వడం, ఆహారం ఇవ్వడం, పాపం అతని చేత పట్టెడు అన్నం తినిపించి రుణం తీర్చుకుపోదామంటే మాకు కుదరడం లేదు.
గుర్రం వచ్చి తన్నడం, గుర్రం వచ్చి తన్నడం. నీవు సాహసివి కనుక ఆ గుర్రాన్ని లొంగదీసి అతని చేత ఇంత తిండి తినిపించావనుకో,
మా దారిన మేం పోతాం.
అలాగే, మీరు కోరినట్లుగానే నేను ప్రయత్నిస్తాను.
శహబాష్ సాహసి. ట్రింగ్ ట్రింగ్. ఆ గుడ్డివాడు తుంబురాలయంలోనే ఉన్నాడు, తీసుకెళ్ళు.
అయ్యా, అయ్యా, లేవండి, కాస్త భోజనం చేదురు గాని.
ఎవరు బాబు?
నేనెవరైతే ఏమినండి, భోజనం చేయండి.
వద్దు వద్దు, నాకు ప్రాప్తం లేదు. నేను చేసిన పాపాలు అపచారాలు నన్ను బాధిస్తున్నాయి. నన్ను ఇలాగే మలమలమాడి చావనివ్వండి.
అధైర్యపడకండి స్వామి, నా చేత్తో తినిపిస్తాను. ఆగు దివ్యాస్వామ, ఆగు. ఆయన అంధుడు, చేసిన అపరాధం తెలిసి చేసినది కాదు. అయినా శిక్ష విధించడానికి వేరు మార్గం లేదా? ఆహారం తినకుండా ఆటంకపరుస్తావా?
నీవెవడవరా నాకు నీతులు చెప్పవచ్చితివి? అధిక ప్రసంగము చేసిన నీకును అదే గతి పట్టగలదు.
క్షమించు హైరాజా, నీవు ఆరాధించే తుంబురుడు సామవేద సారమైన సంగీతానికే మూలపురుషుడు. సంగీత పరమార్థం శాంతి, ప్రేమ.
ఏమిరా అంతు తెలియని మహాసముద్రము వంటి సంగీతము గురించి ప్రసంగించుచున్నావు? నీకేమి తెలియనురా అర్భక?
తమకు తెలియనిదేమున్నది స్వామి?
సంగీతంతో అగ్ని జ్వలిస్తుంది, మేఘం వర్షిస్తుంది, చెట్లు చిగురిస్తాయి. వేయేలా సాక్షాత్తు ఆ దైవమే ప్రసన్నమవుతుంది. అటువంటి సంగీతానికి నిలయమైన ఈ పవిత్ర స్థలంలో హింసాచర్యలు భావ్యమా?
అట్లయినా నీ సంగీతముతో ఈ ఆలయ ఘంటలు మ్రోగించగల శక్తి నీకున్నదా?
తమ ఆశీస్సు లభించాలే గాని అసాధ్యమైనదేమున్నది?
శ్రీ తుంబుర నారద నాదామృతం స్వరరాగ రసభావతాళాన్వితం.
అద్భుతము! నీ అమరగానముతో నన్ను రంజింపజేసితివి, నా ఆగ్రహమును చల్లార్చితివి. నీకేమి కావలయనో కోరుకునుము.
ఆ మహాశయుడు అంధత్వంలో తెలియక చేసిన అపరాధాన్ని క్షమించి ఆయనకు నేత్రదానం చేయగోరుతున్నాను.
అటులనే కానిమ్ము.
ధన్యోస్మి అశ్వరాజా, నమో నమః.
గాన కళాశేఖర, నీ కోరిక నిస్వార్థమైనది. అందుకు సంతోషించి నీకును ఒక వరము ప్రసాదించుచున్నాను. మార్గము సుగమము కాక ఎచ్చటున్నదో తెలియని స్థలమునకు ఎప్పుడైనాను నీవు పోవలెనన్నా నన్ను ధ్యానించుము. నీవు కోరుకుని స్థలమునకు తీసుకుపోగలను.
మహాప్రసాదం.
బాబు, నీవెవరివో కానీ నిన్ను చూస్తూ ఉంటే చెప్పలేని అనుభూతి కలుగుతోంది. నీవు సామాన్యుడివి కావు. నీ రుణం నేను ఎలా తీర్చుకోగలను?
అమ్మయ్యా, ఇప్పటికి మీ ఆకలి తీరింది, మా రుణమూ తీరింది.
అవునవును సాహసి, నువ్వు మాకు చేసిన ఉపకారానికి నీకేదైనా సహాయం చెయ్యాలి.
నాకు కావలసింది ఒకటే, నా ప్రేయసిని ఆ మాంత్రికుని క్షుద్రశక్తి నుంచి రక్షించుకోవాలి.
ఓస్ అదే చూడు సాహసి, ఈ ఎడారి దాటి తూర్పు దిక్కుగా వెళ్ళగా వెళ్ళగా యక్షిణీ లోకం అని ఒక లోకం వస్తుంది.
ఆ లోకంలో మహాశక్తి గల శతరత్న మణిహారం ఒకటుంది.
నువ్వా హారం సంపాదించి రాకుమారి మెళ్ళో వేశావో
ఆ మాంత్రికుని శక్తులు దాని ముందు పని చెయ్యవు.
ఇక జయమే జయము నీకు.
సెలవే సెలవు మాకు.
ట్రింగ్ ట్రింగ్.
నాయనా, ఇక బయలుదేరు, విజయంతో తిరిగిరా.
మహారాజా, మీరు?
నాకెవరున్నారు? నా దారినే చూసుకుంటాను.
మహారాజా, ఇక గతాన్ని గురించి బాధపడకండి. మీరు ఒంటరిగా ఈ ఎడారిలో ఉండటం క్షేమం కాదు. మాది కోటాల కోన. దయచేసి మీరు అక్కడికి వెళ్ళండి. మా తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంతగానో ఆదరిస్తారు.
బాబు, నిన్ను కన్న తల్లిదండ్రులు పుణ్యాత్మలు.
ఆకాశంలో చంద్రుడిని దినదిన వృద్ధి చూస్తుంటే మానసిక ఆవేదన అధికమవుతోంది. యాజులు, పౌర్ణమి రావడానికి ఇంకా ఎన్ని రోజులుంది?
ఇవాళ ఏకాదశి మహారాజా. పౌర్ణమి రావడానికి ఇంకా 3 రోజులుంది.
3 రోజులు. 3 రోజుల్లో అమ్మాయిని కాపాడగల విజయ రాకపోతే ఏమిటి చేయటం? అయితే ఇప్పుడు ఏం చేయాలి? నా కుమార్తెను 3 రోజుల్లో రక్షించుకోవడం ఎలా? ఎవరు కాపాడతారు? మంత్రి గారు, ప్రకటించండి. దేశ దేశాలను దండోరా వేయించండి. రాకుమార్ని పౌర్ణమి నాడు క్షుద్రశక్తి బారి నుండి ఎవరైనా రక్షించగలిగితే వారికి అర్ధరాజ్యం ఇస్తానని చాటింపు వేయించండి. అంతేకాదు, అలా రక్షించిన వారికి నా కుమార్తెనిచ్చి వివాహం కూడా జరిపిస్తానని ప్రకటించండి.
మహారాజా,
నా మాటకు తిరుగులేదు. ఈ రాజ్యం అంతా పోయినా సరే నాకేం భయం లేదు. నాకు కావాల్సిందల్లా నా కుమార్తె ప్రాణం. మంత్రి గారు, వ్యవధి లేదు. తక్షణ మనుషులు పంపించండి. వెంటనే ప్రకటించండి, వెంటనే ప్రకటించండి, వెంటనే ప్రకటించండి, వెంటనే ప్రకటించండి.
మహారాజా.
Buba, Shiriba, Shiriba, Dimra, Dimra, Shiriba, Dimra, Dimra. Tapi, Dimani, Dimani. Pule, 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 dua, dua. Danke, danke, danke.
మీరెవరు? శాపగ్రస్తులా లేక ప్రాణం వచ్చిన బొమ్మలా?
ఓ తెలుగు మనిషివా? మా భాష గుళితే.
గురికే గురికే అంటే మీరు మా భాషనే వెనక నుంచి ముందుకు మాట్లాడతారు, తెలుగు అని పేరు పెట్టుకున్నారు.
అబ్బా, ఆ మాటలే తిప్పి పలకరా, వాళ్ళ భాష అయిపోతుంది.
<laughs> నాకు అర్థమైందిలేండి, రక్షించావు, నీకు కృతజ్ఞతలు అని. ఇంతకీ మీరెవరు?
మేమా? నేను జారుడు బాయ్, బెత్తడి బాయ్, పిడికిడి బాయ్,
వేలడు వాయ్. ఇంతకీ నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నేను అత్యవసర వ్యవహారం మీద బయలుదేరాను. ఎటు వెళ్లాలో తెలియక అవస్థపడుతున్నాను.
తినమరి బా.
చినిమిరి కాదురా, భారీ మనిషి. భారీ మనిషి, నీ అవసరం ఉంటే చెప్పు, మమ్మల్ని రక్షించావు కనుక మా చేతనైన సహాయం చేస్తాం.
ఓహో అలాగా. అయితే యక్షిణి లోకమని ఓ లోకం ఉందిట. ఆ లోకంలో శతరత్నమణిహారం ఉందట. ఆ లోకానికి వెళ్ళడానికి దారి తెలిస్తే చెప్పండి. చాలుతే నింపచే.
చెప్తాం చెప్తాం.
సిరిమరిబా, ఆ యక్షిణీలోకం ఎక్కడుందో మాకు తెలుసు, నిన్న అక్కడ తీసుకెళ్తాం.
ఆహారం ఎక్కడుందో నీకు చూపిస్తాం, కానీ దాన్ని దక్కించుకునే భారం మాత్రం నీది.
<laughs> అది నేను చూసుకుంటాను, పదండి.
ఇదే యక్షిణీలోకం. వాశాచు శనిమరిభా, అటు చూడు, ఆ ద్వారం కనిపిస్తుందా? అందులోనే ఉంది మణిహారం.
ఆ గదికి తాళం వేసినట్టుంది.
ఆ తాళం చెవి ఎక్కడుందో మేము వెతుకుతాం, కానీ నువ్వు మాత్రం ఆ యక్షిని మమ్మల్ని గమనించకుండా చూడు.
అవునవును.